అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి, విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేలో తాడేపల్లిలో ఒక అందమైన విశాలమైన త్రీ బిహెచ్కే ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. City class and decent area అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పర్టికులర్గా ఈ ప్రాపర్టీ అనేది ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో అస్సలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మీ వరకు మా వీడియోస్ రావాలి అనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ నేషనల్ హైవేకి జస్ట్ మనకి థర్డ్ హౌస్ అండి. సో ఇది మన విజయవాడ నుంచి వారధి, అంటే మనం ఈ బ్యారేజ్ దాటిన వెంటనే గుంటూరు హైవే వైపు వెళ్తే, అంటే తాడేపల్లి సెంటర్లో మణిపాల్ హాస్పిటల్ ఉందండి ఇక్కడ తాడేపల్లి సెంటర్లో. సో ఇది మహానాడు రోడ్డు, పక్కనే మనకి మణిపాల్ హాస్పిటల్ ఉంటుంది. సో ఈ పక్కనే మనకి ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, just road facing commercial building, దాని బ్యాక్ సైడ్ ఉండే అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఏనండి. సో ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. మొత్తం పదిహేను వందల ముప్పై ఆరు ఎస్ఎఫ్టీ వస్తుందండి. ముప్పై రెండు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ కూడా అన్నీ క్లియర్గా ఉన్నాయి. మనకి ఇక్కడ ఎంట్రన్స్లో ఆర్చివ్, అదేవిధంగా security, watchman, power backup generator, చుట్టూ కూడా set backs, so walking track, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉన్నాయండి. లిఫ్ట్, కార్ పార్కింగ్ అన్నీ కూడా ఉన్నాయి. చాలా పెద్ద విశాలమైన మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు, కానీ ఇక్కడ మనం చేసిన ఎంక్వైరీ ప్రకారంగా ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుందంటండి. సో ఇంటీరియర్ కబోర్డ్స్ వర్క్ కానీ, సీలింగ్ కానీ, ఫ్లోరింగ్ కానీ, సో వాల్ కేర్స్ కానీ ప్రతిదీ కూడా చాలా చాలా బాగుందండి. సో నచ్చి ఈ ప్రాపర్టీ ఈ ఏరియాలో మాకు కావాలనుకుంటే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ప్రైస్ గురించి మనం మాట్లాడుకుంటే కనుక ఇక్కడ అప్రాక్స్ మనకి అరవై లక్షల రూపాయల పైనే ఉందండి. కానీ మనకి ఇప్పుడు ఇది కేవలం నలభై ఒక్క లక్ష నలభై వేల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి వేలం పాట అయితే స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ నుంచి ఇది మనకి నలభై ఐదు లక్షలు కావచ్చు, యాభై లక్షలు అయినా కావచ్చు అండి. ఇంట్రెస్ట్ ఉండి మాకు ఈ ఏరియాలో ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ కావాలనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ ఎల్లుండేనండి. సో రేపు ఈఎండి కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ అవర్లో చూసి ఒకవేళ ప్రాపర్టీ మాకు బాగుంది అనుకుంటే కనుక వెంటనే ఆక్షన్లో పార్టిసిపేట్ చేయండి. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.